Hi friends, welcome to Pavan's stories. ఒక చిన్న పిల్లాడికి ఊహ తెలియని వయసులో అనుకోకుండా జరిగిన ప్రయాణంలో ఎదురుపడ్డ మనుషులు, వారితో కలిగిన అనుభవాలు, అవి అతని హృదయంపై వేసిన అచ్చులు. ఇది ఈ కథనం. కథలోకి వెళ్ళేద్దాం మరి. అవును నిజమే, కానీ మన ఊరు ఇక్కడికెళ్ళి దాదాపు నూట ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది. బండ్లన్నీ బందున్నాయి. అవి చాలున్నా మన దగ్గర అన్ని పైసలు కూడా లేవు. మరి ఎలా పోదాం అని మా నాన్న అనగానే అందరి ముఖాలలో ఉన్న కాసింత ఆ ఆశ కూడా తుస్సుమంది. మళ్ళీ అందరిలో నిరాశ. ఇంతలో మా పెద్దనాయన లేచి, మరేం భయం లేదు, మనం నడుచుకుంటూ పోదాం. ఈ జంగల్ వెంట పోతే మన ఊరు ఎనభై లేదా తొంభై కిలోమీటర్ల దూరంలోనే వస్తుంది. నేను ఓ రెండు మూడు సార్ల వచ్చినా కూడా నేను దారి చూపిస్తా, మీరు నడుస్తా అంటే అన్నాడు మా పెద్దనాయన. అందరూ వెంటనే, ఓ సరే, నువ్వు మాకు పెద్దవి, నువ్వు చెప్పినట్టే నీ వెనకనే నడుస్తాం అన్నారు ఒకే గొంతులో. అయితే సరే, ఇక మూటా ముల్లే సర్దుకొని సిద్ధంగా ఉండుండ్రి, రేపు పొద్దుగాల పొద్దుగాలనే మన నడక మొదలు అన్నాడు. అన్నట్టుగానే మా నడక మొదలైంది. ఒకరి వెనుక ఒకరం, ఒకరితో ఒకరం, ఒకరి వరుస క్రమంలో మా ప్రస్థానం మొదలైంది. నాన్న, అమ్మ పెద్ద సామాన్లు భుజాన వేసుకున్నారు. నేను తమ్ముడు చేయి పట్టుకొని ఒక సంచి భుజాన వేసుకున్నాను. చెల్లిని అమ్మ చంకలో పట్టుకుంది. కాళ్లకు కనీసం చెప్పులు కూడా లేకుండా మా ప్రయాణం మొదలైంది. నవ్వుతూ నేను, తమ్ముడు, ఇంకా నా సావాసగాలం కలిసి మా పెద్దనాయన చెప్పిన దిక్కున అందరికన్నా ముందు ఉరకడం, ఆగడం, అందరూ వచ్చేదాకా చెట్టు కింద నీడలో కూర్చోవడం. వాళ్ళందరూ ఒక వరుసలో చెదరకుండా అడుగు వెనక అడుగు వేస్తూ వస్తుంటే ఆ ఆడవాళ్ల కాళ్ళగజ్జెలు ఒకేసారి శృతి కలిపి ఒకే గొంతుతో పాట పాడినట్టుగా సాగుతోంది మా ప్రస్థానం. నాన్న, ఇట్లా ఒకేసారి అందరం కలిసి పోవడాన్ని ఏమంటారే అని అడిగాను. తెలియదు అన్నాడు. అమ్మ కూడా తెలియదు అంది. పెదనాయన్ని అడిగినా నవ్వుకుంటూ చెప్పాడు. పొట్టకూటి కోసం నడక అన్నాడు. బ్రతకలేక పారిపోవుడు అన్నాడు. ఆశతో కలలు కంటూ రేపటికై చూసుడు అన్నాడు. నాకైతే ఇవేమీ సరనిపించలేదు. ఇంతకన్నా ఏం చెప్పగలరు? అప్పుడెప్పుడో చిన్నప్పుడు చదివిన చదువది. ఇప్పుడు ఏ మూలనో ఈ కష్టాన్ని చూసి స్తబ్దమైందేమో కాబోలు.
మరి నేనో పేరు పెట్టినా చెప్పన్నా పెద్దనాయనా అన్నాను. చెప్పరా అన్నాడు. అందరూ చెవులు రిక్కించి వినడానికి సిద్ధంగా ఉన్నారు. నడక సాగుతూనే ఉంది. అచ్చం మన ప్రయాణం రైలు బండిలా ఉంది పెద్దనాయనా. నువ్వేమో ముందు నడిచే ఇంజన్లాగా, వాళ్ళేమో వెనుక రైలు పెట్టెల్లాగా, మేమేమో రైలును ఆపి కదిపే జెండా పట్టుకునే ఆ మాస్టర్లాగా అన్నాను నవ్వుతూ. నా నవ్వు వెనకే అన్ని నవ్వులు విరబూశాయి ఒకేసారి. ఎవరూ గమనించని తోటలో నిషీధి వేళ మల్లెలు వికసించినట్టుగా ఆ నవ్వు. భలే మంచి పేరు పెట్టినావు బిడ్డ అంది అమ్మ నా తల నిమురుతూ. అలా మాటల్లో పడి దాదాపు పది కిలోమీటర్లు ఆగకుండా నడిచాము. ఎండ క్రమంగా ఎక్కువయింది. అలసట చెమటగా కారుతోంది. కడుపులో ఆకలి పెరగసాగింది. ఇక మా వల్ల కాదు అంటూ పిల్లలం ఆగిపోయాం. మమ్మల్ని చూసి పెద్దోళ్ళు కూడా ఆగి పెద్దాయన్ను చూశారు, ఏం చేద్దాం అని. ఆయన దూరంగా ఒక పెద్ద మామిడి చెట్టును చూసి అక్కడ ఆగుదాం అన్నాడు. అందరం అక్కడ చేరి నడుం వాల్చాం. ఎంత సేద తీరుతున్నా కడుపులో ఆకలి ఆగదు కదా. పిల్లలు ఆకలి అని ఏడవసాగారు. తాగడానికి వాడే నీటిలోని కొన్ని వాడి రొట్టెలు చేయించసాగాడు పెద్దనాయన. నేను నా సోపతిగాలతో కూర్చొని నా దగ్గరున్న అయస్కాంతంతో మట్టిలో ఆటలు ఆడసాగాను. ఒక్క అయస్కాంతం చుట్టూ అతుక్కొని సైనికుల్లా కదులుతున్న ఆ మట్టిని చూసి అందరూ ఆనందిస్తూ ఆ ఆటలో లీనమయ్యాం. అగో గట్టెట్లా అన్నీ దానెనకనే పోతున్నాయి అంటూ కల్లింతవి చేస్తూ అడిగాడు తమ్ముడు. ఎలా చెప్పాలి అని ఆలోచించి, ఇగో ఈ పెద్దది మా పెద్దనాయన లెక్క, ఈ పక్కనే నడుస్తున్న చిన్నవన్నీ మన లెక్క. మన పెద్దనాయన ఎటు కొంచపోతే మనం అటు పోతున్నాం కదా, ఇది అట్లనే అన్నా. అందరూ అర్థమైనట్లు చప్పట్లు కొట్టారు. పక్కనే నవ్వుతూ మా పెద్దనాయన కనిపించాడు. నాకు భలే ఆనందం అనిపించింది. ఇంతలో మంచికొక రొట్టె మొక్క ఇచ్చారు. ఆకలి మీద ఉన్నాం కదా, చకచకా తిని కాస్త ఒరిగామో లేదో ఇక నడుండ్రి అని పెద్దనాయన గొంతు వినిపించింది. ఇక ఎక్కడా ఆగేది లేదు, నీళ్ళ విలువ ఆహారం విలువ తెలిసింది కదా అంటూ కొందరికి నీళ్ల బాధ్యత, కొందరికి దారిలో దొరికే పళ్ళు ఆహారం బాధ్యత, ఇంకొందరికి చివరన ఉంటూ అందరి రక్షణ బాధ్యత అప్పచెప్పి నడక మొదలుపెట్టాడు మా పెద్దనాన్న. ఎండ మా నడినెత్తిని దాటి మరో దిశగా మారుతోంది. నడుస్తూ ఉంటే మా దిశలు కూడా మారుతున్నాయి. పెద్దవాళ్ళ నీడలో మేము అడుగులు వేస్తూ నడుస్తున్నాం. అలా ఇరవై ఐదు కిలోమీటర్లు కష్టంగా నడిచేసరికి సాయంత్రం అయింది. ఒక పెద్ద మైదానం లాంటి ప్రదేశం చూసుకొని చుట్టూ శుభ్రం చేసుకొని కాగడాలు వెలిగించి రొట్టెలు చేయడంలో అందరూ మునిగిపోయారు.
ఇంకొందరు చుట్టూరా ఏమన్నా దొరుకుతాయేమోనని వెళ్ళి ఒక అరగంట తర్వాత రెండు కుందేళ్లను పట్టుకొచ్చారు. అందరి మొహాలు వెలిగాయి. నాకేమో పాపం అనిపించింది. వాటిని వదిలేయండి పాపం అన్నాను నేను పెద్దనాయనతో. చూడు బిడ్డ, అడవికి రాజు సింహం. అది రాజులా ఉండాలన్నా బతకాలన్నా ఇలాంటి వాటిని తింటేనేగా అది బతుకుతుంది. వీటిని తినే ఎన్నిటినో బ్రతికిస్తుంది. ఇక్కడ బ్రతకడం ముఖ్యం. పాపం అనుకుంటే బ్రతకలేం. మన పరిస్థితి అంతే బిడ్డ. మన దగ్గర తగినంత ఆహారం ఉంటే నేను కూడా వీటిని వదిలేయమనేవాడిని. కానీ మన దగ్గర అంత తిండి లేదన్న విషయం నీకు తెలుసు. ఇది మన ఆకలి చూసి మన పోచమ్మ తల్లి ఇచ్చిన ఆహారం బిడ్డ, మనకు శక్తి కోసం తినక తప్పదు అని సర్ది చెప్పాడు. అయిష్టంగానే కాస్త తిని పైన చుక్కల్ని చూస్తూ పడుకున్నాను. అదిగో కనిపించే ఆ చుక్కల దిశగా వెళ్తే మన ఊరు వస్తుంది. ఇవాళ దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్లు నడిచాం. ఇలాగే ఒక వారం పాటు నడిస్తే మన ఊరు చేరుకోవచ్చు అంటున్న మా పెద్దనాయన మాటలు విన్నాను. ఇంతలో మా అమ్మ వచ్చి నా కాళ్ళు తమ్ముడి కాళ్ళు వత్తుతూ ఏదో కథ చెబుతూ ఉంటే అలాగే నిద్రపోయాం. ఇలాగే సరైన తిండి లేక ఆగుతూ నడుస్తూ ఐదు రోజులు నడిచేసరికి కాళ్ళన్నీ పుండ్లు పుండ్లు అయ్యాయి. ఇక నడవలేక శక్తి లేక నిస్సహాయంగా ఒక దగ్గర ఆగిపోయాం. పిల్లలు ఏడవసాగారు. పెద్దలకు ఓపిక లేదు. పెద్దనాయనకు ఇది సరైన దారేనా అనే అనుమానం రాసాగింది. ఇదండి కథానిక నా మొదటి ప్రయాణం. కథతో ప్రయాణించి ఉంటే కథ నచ్చితే లైక్, కామెంట్ మరవకండి.